ఛాంపియన్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో భారత్ విజయంతో దేశవ్యాప్తంగా సంబరాలు చేసుకుంటున్నారు. ఆటగాళ్లు కూడా మైదానంలో విజయోత్సవంలో మునిగిపోయారు. తమ కుటుంబ సభ్యులతో కలిసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంలో మైదానంలో కొన్ని హార్ట్ టచింగ్ మూమెంట్స్ కనిపించాయి. ప్రస్తుతం వీటికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. శుభ్మన్ గిల్ తండ్రి తన కుమారుడు ఐసీసీ ట్రోఫీ గెలవడంతో సంతోషం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే వికెట్ కీపర్ పంత్తో కలిసి బాంగ్రా డ్యాన్స్ చేశారు. ఆ తర్వాత అర్షదీప్ సింగ్, గిల్, పంత్, గిల్ తండ్రితో కలిసి ఫోటోలకు ఫోజులిచ్చారు. కీలకంగా వ్యవహరించిన టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మకు కోహ్లీ భార్య అనుష్క శర్మ విన్నింగ్ హగ్ ఇచ్చింది. ఆప్యాయంగా హత్తుకొని మరీ అభినందించింది. మైదానంలో రోహిత్ తన కుమార్తెను ముద్దు చేస్తున్న సమయంలో అతడిని ప్రత్యేకంగా పిలిచి మరీ కంగ్రాట్స్ చెప్తూ హత్తుకుంది. అలాగే హార్దిక్ పాండ్యాకు కూడా హగ్ ఇచ్చింది. అంతకంటే ముందు తన భర్త విరాట్ కోహ్లీని ఆనందంతో హత్తుకుంది అనుష్క శర్మ. మ్యాచ్ గెలిచిన తర్వాత స్టాండ్లో ఉన్న అనుష్క శర్మ దగ్గరకు కోహ్లీ పరిగెడుతూ వెళ్లి మరీ ఎమోషనల్ హగ్ ఇచ్చారు.